అసలు ఎప్పుడైనా మీరు chenetha మగ్గం చూసారా? చిలక అంటారు దాన్ని, ఇట్లా చేస్తుంటారు కదా.
యాహ్! యాహ్! ఇట్లా అనుకుంటే ఇట్లా వీవింగ్ చేస్తుంటారు అంతా. అవును.
ఎంత ఇంజనీరింగ్ టెక్నిక్ ఉంది దాంట్లో, ఆలోచించారా ఎప్పుడైనా?
లేదు సార్.
అసలు చేత్తో అల్లేటటువంటి ఒక ఇది, ఆ మగ్గం నిర్మాణం ఎంత బ్రెయిన్ యూజ్ చేస్తే ఆ మగ్గం నిర్మాణం అవుద్ది ఎప్పుడైనా ఆలోచించారా? మనం గుళ్ళు గోపురాలు ఇవన్నీ మాట్లాడుతున్నాం, అంతకంటే గొప్ప ఇంజనీరింగ్ మగ్గం నిర్మాణం.
అవును.
అసలు ఆ పోగులు, అన్ని పోగుల్ని వాళ్ళు కడతారు.
అవును.
అండ్ పోగుకి పోగుకి మధ్య ఇంకొక పోగు వెళ్ళడానికి ఏమన్నా అసలు మీకు దాన్ని చూస్తే, మీకు ఆ ఇంజనీరింగ్ టెక్నిక్ని చూస్తే మీ కళ్ళు తిరిగిపోతాయి. మరి ఇదంతా విద్య లేకుండా ఎట్లా అలవడింది? మనం పుస్తకాల్లో చదువుకున్నాం, బ్రిటిష్ వాళ్ళు మనకు ఉంగరంలో అగ్గిపెట్టెలో పట్టే చీరలు తయారు చేసేవాళ్ళు మన వాళ్ళు అని.
ఆ! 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 అవును.
ఎంత అద్భుతమైనటువంటి ప్రక్రియ అది. అంత టెక్నిక్ని ఎలా సాధించుకోగలిగారు? టెక్నాలజీయే కదండి అది, టెక్నాలజీయే కదా.
అంతే కదా సార్. అవును.
అంత సన్నటి దారాన్ని తీయడం అంటే అది ఎంత టెక్నికల్ వర్క్.